తాండూర్ పట్టణంలో బీసీ బంద్ ప్రశాంతం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి బంద్ తాండూర్ ప్రశాంతంలో కొనసాగుతుంది. అంబేద్కర్ చౌరస్తాలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించగా దానికి మద్దతుగా తాండూరు ఎమ్మెల్యే బిఎన్ మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన ర్యాలీగా బయలుదేరి దుకాణాలు బంద్ చేయించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ.
ఇప్పుడు అభినందనలు తెలుపవలసిన అవసరం ఉన్నది. ఒకటి, నరేంద్ర మోడీ గారికి ఈడబ్ల్యూఎస్ పెట్టినందుకు. రెండోది, రేవంత్ రెడ్డి సార్ గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని దాన్ని కోర్టు ఆపే ఆపేసినందుకు. మూడోది, హైకోర్టు మనకు స్టే విధించడం వల్ల ఇలా ముగ్గురికి అభినందనలు, ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మనం అందరం చెట్టుకొకరి పుట్టకొకరుకుంటిమి, కానీ చేసిన ఈ పనులకు ఈ రోజు డాక్టర్ సాబ్ కానీ, రవిగౌడ్ కానీ, నేను కానీ, మురళి కానీ, రమేష్ కానీ అందరం కూడా ఏకమైనమంటే ఈ ముగ్గురికి ధన్యవాదాలు తెలుపవలసిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు తొంభై శాతం ఉన్నాం. తొంభై శాతం ఏడున్నాం మనం. తొంభై శాతం ఈరోజు జూటా కేసులు పెట్టుకొని జైళ్ళలో ఉన్నాం. తొంభై శాతం మనం ఈరోజు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నాం. తొంభై శాతం ఏడున్నాం మనం. ఈరోజు ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళ ఫ్యాక్టరీలలో లేబర్ గా పనిచేస్తున్న సంగతి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. తొంభై శాతం ఏడున్నాం మనం. మనం ఈరోజు విద్య కోసం రోడ్ల మీద నిలబడే పరిస్థితి ఉన్నది. తొంభై శాతం ఏడున్నాం మనం. మీరు నరేంద్ర మోడీ ఎనభై కోట్ల మందికి ఐదు కిలోల రేషన్ షాప్ ముందర ఉన్నాం తొంభై శాతం మంది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి బీసీ సోదరులందరూ కూడా ఆలోచన చేసుకోండి. మనము తొంభై శాతం ఉన్నాము, పది శాతం వాళ్ళది ఈ దేశంలో ఆధిపత్యం నడుస్తుంది. ఈరోజు రైల్వేలు వాళ్ళే, పోర్ట్లు వాళ్ళే, కాలేజీలు వాళ్ళే, మరి అదేవిధంగా మీడియాలు వాళ్ళే, ముఖ్యమంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే. ప్రతి జాగల పది శాతం మంది ఒక ఆధిపత్యం నడుస్తుంది. కాబట్టి తొంభై శాతం ప్రజలందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు తొంభై శాతం మంది అందరం కూడా ఈరోజు దేశంలో ఉద్యమం చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా
వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఒక దగ్గర మూకు మూకుమ్మడిగా ఒక జేఏసీ ఏర్పాటై మాకున్నటువంటి మేము బీసీలం ఎంతమంది ఉన్నాం, మాకున్నటువంటి రిజర్వేషన్లు ఏంటి, మా హక్కులకు కావాలని చెప్పి పోరాడడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ విషయాన్ని అంతా కూడా గ్రహించి ఒక రెండున్నర సంవత్సరాల ముందే మన రాహుల్ గాంధీ గారు కూడా గ్రహించి ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మండు టేటల్లో మంచు కొండల్లో తిరుగుకుంటా మన తెలంగాణలో ఒక మాట కూడా ఇచ్చి ఉన్నాడు. మీరు కాంగ్రెస్ పార్టీని ఆ రోజు అధికారంలోకి తీసుకురండి, ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన మాటకు ఏ విధంగా అయితే ఇచ్చి ఉన్నామో ఖచ్చితంగా బీసీ కులగణన చేద్దాం, నైన్త్ షెడ్యూల్లో పెట్టి దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇద్దామని చెప్పి ఉన్నాడు. అదే కాకుండా మన పిసిసి మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదైతే సామాజిక న్యాయం జరగాలో బీసీలకు రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ కానివ్వండి, విద్య పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, మన హక్కులు మనకు కావాలని చెప్పి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే